నా పేరు బొజ్జా పెంచలయ్య, వెంకటరెడ్డిపల్లి.
పేరు వజ్జ పెంచలయ్య.
పెద్దగా చెప్పు.
పెద్దగా కదా వజ్జ పెంచలయ్య. మాది వెంకటపల్లి, అనంతరం మండలం, మినగల్ పంచాయతీ.
గ్రామం.
మాకు గతంలో మాకు గవర్నమెంట్ 3 ఎకరాల పొలం ఇచ్చిండ్రు.
దగ్గర దగ్గర
దానికి పక్కన అడ్డుపడి ఇది చేస్తూ ఉండ్రు. ఎట్టంటే మాట్లాడి గొడవ పడుతుండ్రు.
ఎవరు అడ్డుపడ్డారు, ఎన్ని ఎకరాలు ఇచ్చారు, మొత్తం చెప్పండి, క్లియర్గా చెప్పండి.
ఈఆర్ గారి ఈఆర్ అని డీటీ మేడం కానీ మేము ఆర్డీ మేడం చెప్పినా వాళ్ళు పనిచేస్తారు.
ఇబ్బంది పడరు,
4 మాటలు ఆర్డీ మేడం కాడికి పోతే ఇటు చేసి వాళ్ళు అటు రమ్మనేది ఇది చేస్తూ ఉన్నారు. మమ్మల్ని ఏమీ సహకారం చేయలేదు. మేము పోలీసు ప్రొటెక్షన్ కోసం చేస్తే ఇది చేస్తుండ్రు వాళ్ళు. అందుకు మేము ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆర్డీ మేడం కాడికి వచ్చి మేము
బొజ్జా ప్రసన్న, ఎక్కరెడ్డిపల్లి గ్రామం, వెనగల్లు పంచాయతీ, అనంతసాగరం మండలం. మాది పొలం విషయం కింద ఇక్కడ ఆర్డీఓ మేడం దగ్గరకు వచ్చాము. అక్కడ మేడం స్పందించారు కానీ ఇక్కడ ఎంఆర్ఓ ఈఆర్ఓ దగ్గర వాళ్ళు
ఈఆర్ఓ కానీ
ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడుతున్నారు.
ఆర్డీ మేడం కానీ.
మా పొలం విషయం గురించి వాళ్ళు ఎలాంటి నోటిఫికేషన్ మాకు అందించడం లేదు. మేము దాని గురించి ఇక్కడ ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇలా కంప్లైంట్ చేసుకుంటున్నాము.